janasenani బ్రహ్మరథం పట్టిన ఢిల్లీ పెద్దలు పాన్ ఇండియా స్టారే కాదు, పాన్ ఇండియా పొలిటీషియన్ కూడా. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీలో సాదర స్వాగతం లభించేది పెద్దగా ఏమీ లేదు. వైసీపీ శ్రేణుల హడావిడి, వైసీపీ అనుకూల మీడియా అతి, ఇది తప్ప జగన్ ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా జాతీయ స్థాయి నాయకుల నుంచి ఆయనకు సానుకూల స్పందన సరిగ్గా వచ్చేది కాదు. ముఖ్యమంత్రి ఢిల్లీకి వస్తే కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ దొరకడం కష్టం అనేది వైఎస్ జగన్ విషయంలోనే జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, janasenaparty అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళినా ఢిల్లీ పెద్దల నుంచి అపూర్వ స్వాగతం అందుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ తాజా పర్యటనలో పలువురు ఢిల్లీ పెద్దలతో ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు, నిధులు వంటి అంశాల గురించి ఢిల్లీ పెద్దలతో జనసేన చర్చిస్తున్నారు. ఏ ఏ విషయాల మీద ఏ ఏ కేంద్ర మంత్రితో మాట్లాడింది janasenani ఢిల్లీలో సవివరంగా మీడియాతో చెబుతున్నారు. గతంలో ముఖ్యమంత్రిగా జగన్ ఢిల్లీకి ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడ ఏం మాట్లాడింది చెప్పడానికి చాలా ఇబ్బంది పడేవారు. వైసీపీ తరఫున ఓ ప్రకటన మాత్రం ఆ తర్వాత తీర్గా వచ్చేది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో జనసేన కూడా భాగస్వామి కావడం ఏపీ deputycm పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్ అయింది. దానికి తోడు ఏపీకి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య చేయాల్సినవి చేయలేకపోవడం, ఆ కారణంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య బీజేపీలో ఏపీ చిక్కుదరవడం, ఇవన్నీ బీజేపీకి అధినాయకత్వం పరిగణలోకి తీసుకుంది. అన్నింటికీ మించి ఏ విషయాన్నైనా సరే కొండబద్దలు కొట్టేసే janasenani ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అవ్వడం, ఆ కూటమి ఏపీలో అధికారంలో ఉండగా ఆ కూటమి తరఫున janasenani డిప్యూటీ సీఎం అవడం, ఇవన్నీ ఏపీకి వరంగా మారాయి. అందుకే janasenani ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం పెద్దల నుంచి సానుకూల స్వాగతం, అలాగే రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టుల వరదను చూస్తున్నాం. గతంలో జగన్ ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీకి వెళ్ళినా కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ సరిగ్గా దొరికేవి కాదు. కానీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళినా కేంద్ర ప్రభుత్వం పెద్దల అపాయింట్మెంట్లు అస్సలు ఇబ్బందే లేదు.